నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ.
drivinglicence లేనిదే వాహనాలు నడపరాదని, ద్విచక్ర వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని, మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠినమైన చర్యలు తీసుకుంటామని మార్కాపురం RTO శ్రీచందన స్పష్టం చేశారు. ఆమె అగ్ని ప్రతినిధితో మాట్లాడుతూ మార్కాపురం పరిసర ప్రాంతాల్లో ఓవర్లోడింగ్తో ఆటోలు తిరుగుతున్నట్లు గుర్తించామని, వారికి సూచనలు ఇస్తున్నామని, ఖచ్చితంగా రహదారి నిబంధనల ప్రకారమే వాహనాలు నడపాలని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు. రహదారి నిబంధనల విషయంలో ఎటువంటి రాజీ పడబోమని, స్కూల్ బస్సులు ఫిట్నెస్ సర్టిఫికేట్ ఖచ్చితంగా కలిగి ఉండాలని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు. అగ్ని ప్రతినిధితో మాట్లాడుతూ మార్కాపురం ప్రాంతంలోని RTO పరిధిలో ఉండే అన్ని రకాల వాహన చోదకులు రవాణాకు సంబంధించిన నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని ఆమె సందర్భంగా విజ్ఞప్తి చేశారు. అలాంటి పాటించకుండా ఎవరైనా వ్యవహరిస్తే చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అని ఆమె ఈ సందర్భంగా పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీచందన. నేను కొత్తగా మార్కాపూర్ ఆర్టీఓగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా రవాణాకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా లైసెన్స్ తీసుకొని మాత్రమే వాహనాలు నడపాలని మా విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే రీసెంట్గా ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయ్యాయి. జూన్ 12 నుంచి కూడా మనకి అన్ని పాఠశాలలు ప్రారంభమయ్యాయి, ప్రైవేట్ కానీ ప్రభుత్వం కానీ. సో ప్రైవేట్ వాహనాలు మనకి మన మార్కాపురం RTO పరిధిలో సుమారు 290 వరకు వాహనాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ విద్యా సంస్థలు యాజమాన్యం కూడా రెస్పాన్సిబుల్గా ఈ వాహనాల ఫిట్నెస్ అనేది చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. చేసుకునే వారికి మాత్రం చర్యలు ఖచ్చితంగా కటువుగానే ఉంటాయి. ఎందుకంటే పిల్లల రక్షణ అనేది రవాణా శాఖ ప్రథమ బాధ్యత. కాబట్టి యాజమాన్యాలు అందరూ కూడా ఫిట్నెస్ చేసుకోవాలని మనవి చేస్తున్నాను. అలాగే ఇక్కడ ఆటోలు ఓవర్లోడింగ్ అనేది కూడా మా దృష్టిలోకి వచ్చింది. కాబట్టి ఆటోలు ఎవరైతే ఓవర్లోడ్తో వెళ్తారో వాళ్ళ మీద కూడా ఎంవీ చట్టం ప్రకారం ఏవైతే శిక్షలు ఉన్నాయో, ఏవైతే ఫైన్స్ ఉన్నాయో అవన్నీ కూడా విధించడం జరుగుతుంది. నిన్న వచ్చిన కలెక్టర్ గారు దృష్టికి ఇసుక వాహనాలు పచ్చ పట్టా లేకుండా రోడ్ల మీద వెళ్ళడం గమనించారు. సో దాని మీద మాకు కూడా ఆదేశాలు జారీ చేశారు కలెక్టర్ గారు. కాబట్టి ప్రతి ఇసుక వాహనాలు, ఇసుక తీసుకెళ్లే ప్రతి వాహనం కూడా గ్రీన్ మ్యాట్ వేసుకొని మాత్రమే రోడ్డు మీదకి రావాలని మేము మనవి చేస్తున్నాము.
టూ వీలర్ మైనర్ బాలురు కానీ బాలికలు కానీ వాహనాలు నడపడం మా దృష్టికి వచ్చింది. తల్లిదండ్రులు దీనికి బాధ్యత వహించాలి. మైనర్ డ్రైవింగ్ అనేది చట్టరీత్యా నేరం. అలాగే మా పిల్లలకే కాకుండా తల్లిదండ్రులకు కూడా కఠిన శిక్షలు మన ఎంవి చట్టంలో ఇచ్చున్నారు. కాబట్టి తల్లిదండ్రులకు కూడా వారి బాధ్యతగా మైనర్ బాలురు కానీ బాలికలకు కానీ వాహనాలు ఇచ్చి రోడ్డు మీదకి పంపించరాదు. సో మద్యం సేవించి వాహనం నడపడం చట్టరీత్యా నేరం. అది టూ వీలర్ అయినా లేదా కార్ అయినా లేకపోతే హెవీ వెహికల్ అయినా. కాబట్టి మద్యం సేవించి వాహనం ఎవ్వరూ నడపరాదు. దానికి తగ్గట్టు మేము చెకింగ్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా ధరించండి. అలాగే కార్లు నడిపేవారు సీట్ బెల్ట్ ధరించండి.
Thank you for watching Agni 24 Talks.